అమ్మా ఇప్పుడు చెప్పమ్మా, ఎలా ఉంది నీకు కాబోయే కోడలు?
ఆ అమ్మాయికి ఏమిరా?
అయితే నీకు నచ్చినట్టేనా?
గోపి, మనకు నచ్చినవన్నీ మనం అవుతాయట్రా.
అదేమిటమ్మా, Anuradha తప్పకుండా నీ కోడలు అవుతుంది.
గోపి, అనవసరంగా మమతలు పెంచుకుంటున్నావు. వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, వాళ్ళ తాహతకు మనం తూగలేము నాయన.
అమ్మా, ఇందులో గొప్పలు లేవు, తాహతలు లేవు. మేమిద్దరం ఇష్టపడ్డాం. అయినా వాళ్ళ తాతయ్యకి ఇలాంటి పట్టింపులు ఏమీ లేవు. పైగా Anuradha మాటకి ఎప్పుడూ అడ్డు చెప్పరు.
గోపి, నేను ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో. నాకు తెలుసు నాయన, మనకి పొత్తు కుదరదు. నువ్వు Anuradha ను మర్చిపోవడం మంచిది.
నువ్వెప్పుడూ ఇంతేనమ్మా. లోకమంతా మనల్ని ఏదో చిన్న చూపు చూస్తుందని నీకెందుకో ఉలుపు. మనం ఎవరికి ఎందులోనూ తీసిపోవమ్మా. నువ్వు చూస్తుండు, Anuradha ను నీ కోడలుగా చేస్తా. ఎందుకు, 4 రోజుల్లో శుభవార్త తెస్తాగా, అప్పుడు చెప్పు.
పరమేశ్వర.
2 1 3 3 4 7 షేర్లు 7 షేర్లు.
అయ్యగారు గడ్డి మోపండి,
ఉండరా, 2 షేర్ల బాబు లెక్క తెలియక నేను ఏడుస్తుంటేనే దూడ తాగేసిందో లెక్క తినేసిందో.
మెళ్ళ లాగేస్తున్నాయండి. ఎక్కడేమంటారు?
నా నెత్తి మీద చంపేవరా వీరబ్రహ్మం. ఒరేయ్, కొంచెంలో తప్పిపోయింది కానీ లేకపోతే పట్టపగలు పాల దగ్గర రావులింగే హత్య అని రేపు ఈ పాటికి పేపర్లో పడి ఉండేది కదరా.
కోపడతారు ఎందుకంటే మీరే ఏమన్నారు కదండి.
వేయమంటే నెత్తి మీద వేస్తావురా, నెత్తి మీద వేస్తావు.
డబ్బులు ఇచ్చేయండి, వెళ్ళిపోతాను.
ఏం డబ్బులు?
ఏం డబ్బులు అంటారంటే గడ్డికే
గడ్డ దేవుడు బలిపించే గడ్డికి డబ్బు ఏంట్రా?
మొలిపించిన దానికి కాదండి, కూలండి కోచినందుకు.
ఓహో, బా కోసినందుకు కూలి ఎంత అయితే?
ఎంతంటే పోయిన అమాస దగ్గర నుంచి ఈ అమాస దాకా 30 మోపులకి 30 రూపాయలండి.
ఆహా, పట్టు. 1 2 3 4 5. సుబ్బా, మీ అమ్మాయికి వయసు ఎంత?
10 నడుస్తున్నాయండి.
10 నడుస్తున్నాయి. పట్టు. 11 12 13 14 15. పెద్దోడికి ఆహా, పెళ్ళిడికి వచ్చాడు, చేతికి అందాడు అన్నమాట.
18 అండి.
18 19 20 21 22 23. అవును, నీ రెండో పెళ్ళానికి వయసు ఎంత?
28 అండి.
నీకు ఇంకా సిగ్గు పోలేదురా, పడుద్దాన్ని బట్టావు. 28 29 30 31 రూపాయి కూర్చొని పట్టుకెళ్ళి.
వస్తానండి బాబా.
ఇదిగో చిన్నగా ఇంటికి పట్టుకెళ్ళు, పెళ్ళాలు పిల్లలు కలవడు. ఆ పిల్లలు నడిపికిందా.
ఆగు సుబ్బయ్య. రామలింగం గారు, మా అయ్యగారు డబ్బు ఇచ్చారు బిల్లు కట్టమని. పాల బిల్లు ఎంత
82 రూపాయల 25 నయా పైసలు
తీసుకో. 1 2 3 4 5.
ఒరే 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 ఒరే, నాకు ఇంగ్లీష్ తెలీదు, తెలుగులో లెక్కట్రా.
అదేమిటండి, మీ అమ్మాయి ఇంగ్లీష్ చదువుతుంది అక్కడ? అవును, మీ అమ్మాయికి 25 ఏళ్ళు ఉంటాయా?
ఏయ్ 16.
16 పాపం. 17, 18, 19, 20, 21. ఏమండి పాపం, మీకు బాగా ఆస్తి ఉండేదిగా, చితికిపోయి పాల బిజినెస్ పెట్టుకున్నారట.
అబ్బా, ఆ పోయిన అత్యంతకయ్యా జ్ఞాపకం చేస్తావు. 50 ఎకరాల కొంట్ర.
50 ఎకరాలు కొండరా, మా తాత కూడా లేదు. 51, 52, 53, 54, 55.
ఒరే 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 ఒరే, నాకేస్తున్నావా పిల్టు?
ఏ నువ్వు వాడికి వేయగలిగింది పిల్టు, నేను నీకేస్తే వచ్చింది బెల్ట్. ఇలా మర్యాదగా.
రే సుబ్బులు, నీకు 15 రూపాయలు మోసం చేశాడు రే.
అయ్యి బాబోయ్, నన్నే మోసం చేశాడన్నమాట. ఏం బతికయా.
ఒరే ఊస్తే ఊసావు కానీ బయట ఎక్కడ అనక ఇల్లు.
నయం, ముఖం మీద ఉమ్మే లేదు.
యాదయ్యా, నీతో పెద్ద బాధ అయ్యా.
ఏడవక ఏడవక, ఏడిచిన వాళ్ళు ఎవరు కూడా పైకి రాలేదు. ప్రపంచంలో తాడి తన్ని వాడు ఒకడు ఉంటే తల తన్ని వాడు ఇంకోడు ఉంటాడు. మర్యాదగా బిజినెస్ చేసుకో. ఇదిగో లెక్క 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 లెక్క.
అబ్బా, తెల్లవారి ఎవరి మొహం చూసానో కానీ అనుకున్నది ఒక్కడ జరగలేదు కదా వీరబ్రహ్మం. చుట్టాలు కూడా పంపిస్తున్నావా బ్రహ్మం?
నాన్న,
నువ్వో అమ్మా ప్రేమ, ఏ వచ్చేసావే?
మా హాస్టల్లో భోజనం నాకు సరిపోవటం లేదు నాన్న, అందుకని చెప్పకుండా వచ్చేసాను. ఇక్కడ బాగా తిని బలం వచ్చినాక వెళ్ళి చదువుకుంటాలే.
మన వంశంలో చదువు ఎవరికి అబ్బింది కనుక ఇప్పుడు చదివింది చాలు. ఇక నడు.
మా నాన్న మంచి నాన్న. ఇదిగో
ఆ బస్తా ఏమిటి తల్లి?
వేరుశనగకాయలు నాన్న, వచ్చేటప్పుడు ఒక బస్తా తెచ్చుకున్నా, 2 రోజులు తినొచ్చు.
వీరబ్రహ్మం, బస్తా ఏరుశెలక్కాయలు 2 రోజుల. ఏనుగు పిల్ల అయి పుట్టవలసింది నా పిల్ల అయి పుట్టింది. ఎలా మేపుతాను ఏం?
రాధాదేవి గారు,
నేను ఇంకా దేవిని కాలేదు.
అదే ఎప్పుడవుతారు అని.
శ్రీ గోపి గారు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు.
కాలేజీ వదిలేసి సంవత్సరం అయింది. ఈ సంవత్సరం రోజులుగా తలుచుకుంటూనే ఉన్నాను, తమ చుట్టూ తిరుగుతూనే ఉన్నాను.
అయ్యో పాపం, చాలా శ్రమపడ్డారు.
నా శ్రమకేం కానీ మా అమ్మ కూడా కోడలను చూసుకుని ఎంతో మురిసిపోయింది. కానీ
కానీ ఏమిటి?
ఇంత గొప్పింటి పిల్ల ఈ పేదవాణ్ణి చేసుకుంటుందా అని.
ఓ, మీ అమ్మగారికి అనుమానం వచ్చింది.
న్యాయమేగా.
న్యాయం లేదు, ఏం లేదు. చూడు గోపి, ఇంతకాలం ఒక ఊళ్ళోనే ఉంటున్నాం, రోజు కలుసుకుంటూనే ఉన్నాం. ఇప్పుడు నువ్వు ఒక చోటికి నేను ఒక చోటికి వెళ్ళిపోతున్నావంటే
విరహం అంటే ఏమిటో తెలుస్తుంది కదూ.
కాదు, ప్రేమంటే ఏమిటో తెలుస్తుంది.
Very good. అయితే మన ప్రేమ స్ట్రైట్గా పెళ్లి దాకా పెడుతుందన్నమాట.
తప్పకుండా. మీ అమ్మగారు అనుమానించినట్టు ఆస్తులు అంతస్తులు మనకు అడ్డురావు. మా తాత ఎలాంటి వారు కారు. ఊరికి వెళ్ళగానే నీ సంగతంతా చెప్పి ఉత్తరం రాస్తాను. నువ్వు ఒకసారి వచ్చావంటే అన్నీ సెటిల్ చేసుకోవచ్చు.
రాధా,
ట్రైనింగ్ టైం అవుతుంది, వెళ్దామా?
సరే పదం పదం.
తాతయ్య
రామ్మా. పెద్దమ్మాయి వచ్చేసిందే. ఏమా పరీక్షలు బాగా రాసావా?
రాశానండి.
భోషయ్య గారు, ఏ ఇళ్ళో జరగవలసిందే ఆ ఇళ్ళో జరగాలండి. నా అభిప్రాయం, తర్వాత తమ ఇష్టం.
రామలింగం, అది ఆడపిల్లలకి చదువు సంధ్య లేని రోజుల్లోనయ్యా.
ఆ మాటకు వచ్చిన Anuradha కాలేజీ చదువు పూర్తి చేసుకొచ్చిందిగా. బ్రహ్మం గారు ఏమన్నారంటే,
హోల్డ్ ఆన్, హోల్డ్ ఆన్ Ramalingam గారు, ముందు మా సిస్టర్ ఏమంటుందో కనుక్కోనివ్వండి. ఏం సిస్టర్, మీ ఐడియా ఏమిటి?
నేను ఆ సంగతే మాట్లాడదాం అనుకుంటున్నాను.
ఏమిటి, పెళ్లి చేసుకోక్కర్లేదనేగా?
కాదు, చేసుకోవాలని.
What sister, ఇంత చదువు చదివి నువ్వు పెళ్లి చేసుకుంటావా?
ఒరే వంశోద్ధారక, చదువుకుంటే పెళ్లి చేసుకోకుండా బరి తెగించి తిరగాలనుందా? నువ్వు ఊరుకోరా. చూడమ్మా, ఈ కాలంలో ఆడపిల్లలు మనసులో పెళ్లి చేసుకోవాలనున్నా నాకు అక్కర్లేదు, ఇప్పుడేం తొందర అన్న ఫ్యాషన్ అయిపోయిందిలే. నువ్వు అలా కాకుండా లక్షణంగా నాకు పెళ్లి చేసుకోవాలని ఉంది అని చెప్పావు, నాకు చాలా సంతోషం, నా మనవరాలు అనిపించావు. ఇప్పుడు చెప్పమ్మా, ఏం చేద్దాం?
ఏం లేదు తాతయ్య, మా కాలేజీలో గోపి అని.
Wonderful match. ప్రేమే కాదు, పేర్లు కూడా సరిగ్గా కుదిరాయి. ఇంకే అర్జెంట్గా చేసేయాల్సిందే.
అక్క, ఎంత లవ్ మ్యారేజ్ అయినా మరదలు బాగు చేసే మర్యాదలు తప్పు కాదు కూడదంటే నేను ఒప్పుకోను.
ఉండమా, నీ విడిచిపాటు ఎంతకాలం? భూషయ్య గారు, చిన్నమ్మాయికి కూడా ఓ సంబంధం చూసి వెంటనే చేసేస్తే.
ఏ మీకేం తొందర?
నాకు కాదు, ఇటు మీ ఇంట్లోనూ ఒక ముదిరిపోతున్న అబ్బాయి ఉన్నాడు, అటు నాకు ఒక కూతురుంది. ఇద్దరు సంగతి నేను చూసుకుంటా, దానికి కాదు. ముందు మీ ఇద్దరికి మీ పెళ్ళి అయిపోతే.
మీ అమ్మాయికి ఇచ్చి నన్ను పెళ్లి చేస్తారా?
అబ్బబ్బా, ఊరుకోండిరా, అసలు సంగతి వదిలిపెట్టి ఊళ్ళో అందరికీ పెళ్లి చేసేట్టున్నారు. నువ్వు చెప్పమ్మా, అబ్బాయి ఎవరు, ఏమిటి?
దానికే ఒక ఉత్తరముకు రాసేస్తే సరే. అడ్రస్ చెప్పమ్మా, ఉత్తరం రాసేస్తాను.
నేనే రాస్తాలేండి.
శుభం, ఈ వేళ తిది బాగుంది, వెంటనే వెళ్ళి రాసేయమ్మా.
ఇంకా ఇదెన్నో లవ్ లెటరు?
ప్రేమ, ప్రేమ, అదేమిటమ్మా తెలగపిండి తింటున్నా?
మరేం చేయను, శనక్కాయల బస్తా అయిపోయిందిగా.
వీరబ్రహ్మం బస్తా బస్తా అయిపోయింది. అయిపోతే మళ్ళీ తెస్తాను, కానీ ఆ తెలగపిండి తినకమ్మా. గేదెలైతే నెలలాళ్ళు కమ్మగా తిని కడివిడి పాలిస్తాయి.
ఈ సంచిలో ఏముంది? నాకేనా?
నీకు కదమ్మా.
మరి నీకా?
నేను తింటే బోర్డు తిరిగేసి చెప్పా కర్ర పుచ్చుకుని అడుక్కు తినాలి. ఈ టిఫిన్లన్నీ నీకు కాబోయే ఇంటాయనకమ్మా.
వాడెవడు?
వాడు వీడు అనక పెద్దింటి సంబంధం. భూషయ్య గారు మనవాడు లేడు, మోహన్.
ఎవరబ్బా?
మర్చిపోయేవటమ్మా, చిన్నప్పుడు మీరంతా మన దొడ్లో ఆడుకుంటుండేవాళ్ళు. ఇప్పుడు అతను ఎలా ఉన్నాడో తెలుసా? అచ్చంగా జపాన్ బొమ్మలేగా, సూటు బూటు హ్యాటు. నిన్ను చూడ్డానికి రమ్మన్నాను, ఎప్పుడో సడన్ గా వచ్చేస్తాడు. రాగానే మన తెలుగు సినిమాల్లో లేగా చచ్చా
పాట పాడినా? పోన్లే, పద్యం పాడతా.
వద్దు, వెళ్ళిపోతాడు. రాగానే చక్కగా కూర్చోబెట్టి మర్యాద చేసి టిఫిన్లు అవి పెట్టి.
అర్థమైందిలే నాన్న, గట్టిగా లవ్ చేసేస్తా.
చదువు రాకపోయినా ఇదైనా అబ్బింది. నేను అలా బజార్కు వెళ్ళొస్తాను, ఈలోగా నువ్వు ముస్తాబై ఉండు.
అలాగే.
Thank you darling, thank you, thank you, thank you. Yes yes. ఆహా, మొత్తం మీద చేర్చావు. Lingam mister Lingam, Pashupati here, Pashupati here.
మీకోసం ఎదురు చూస్తున్నాం. రండి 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 రండి.
వస్తున్నాం. లింగం ఎక్కడా?
గుళ్ళో ఉంటుంది. ఎందుకు?
No no, not Shivalingam, I want Ramalingam.
బజార్కి వెళ్ళారు, మీరు కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను.
ఆహా, what a మర్యాద, what a మర్యాద. యంగ్ లేడీ చాలా బాగున్నది. అంబా, టిఫిన్స్ నాకేనా?
అవును, తినండి, చాలా బాగుంటుంది.
ఆ గేదె నెయ్యి వాసన. అంబా.
ఏమైంది? ఉండండి, నీళ్ళు తెస్తా.
ఏమిటమ్మా కంగారు?
నాన్న, ఆయన వచ్చారు, టిఫిన్ చేస్తున్నారు నాన్న. ఆయన చాలా బాగున్నారు.
చెప్పానుగా, నాకు తెలుసు, చాలా బాగుంటాడమ్మా.
సరే చూద్దుగాని రా.
ఇదిగో, నేను వస్తే సిగ్గుపడి వెళ్ళిపోతాడు. నేను తర్వాత వచ్చి మాట్లాడతాను, నువ్వు వెళ్ళు ముందు.
సరే,
వీరబ్రహ్మం ఇంతకాలానికి కరుణించేవా నాయన?
ఆ సంచిలో నాకేనా?
అవును, మీకోసం స్వయంగా తయారు చేయించి పట్టుకొచ్చాం. ఇది చర్మ సౌందర్యమునకు చక్కని క్రీము. ఇది శరీరమునకు బాగుగా రుద్ది మర్దించి వేడి నీళ్లతో శుభ్రముగా స్నానము చేయించవలెను. ఆ తరువాత తెల్లని టవలుతో బాగుగా తుడిచి ఈ పౌడరు చల్లవలెను.
ఎంత మంచి వాసన.
వాసన లేని పని మేము చేయము. ఇవి ప్రసూతి మాత్రలు. ఒకటి వేసుకున్నచో రెండు పిల్లలు పుట్టును. ఈ మాత్రలు వేసుకున్నచో ప్రేమ పుట్టును.
ఏది?
నో, ఇవి మనుషులకు కాదు, పశువులకు.
పశువులకా? నానా,
అబ్బా, ఎంత కాలానికి మామే. వీడెవడమ్మా?
Who is this old donkey? ఎవరి ముసలి గాడిద?
నానా, నానా, అయ్యో నానా, నానా, అదే నాన్న చిన్న బాబును కొడుతున్నా?
ఏమన్నావా? చిన్నబాబు ఏమిటమ్మా? వాడెవడో పశువు.
No no, I am professor Pashupati.
మీరు పశుపత?
అవును, మిస్టర్ రామలింగం ఉత్తరం రాస్తే వచ్చాం, పశువులకు మందులు తెచ్చాం.
నేనే రామలింగానండి. ఏదో కంగారు పడి పొరపాటు చేశాను, క్షమించండి బాబు.
కానీ మా వీపు వాచినది, ఇక మా జెండా ఎత్తదము.
వద్దొద్దు, మీ జెండా మా ఇంట్లోనే పాతండి. అదిగో మీకు గది ఏర్పాటు చేశాను, అక్కడ ఉండండి బాబు.
అయితే మా గుర్రానికి గడ్డి పెట్టండి, ఫుడ్ పెట్టండి, సామాను లోపల పెట్టండి.
మీకు చిత్తం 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 చిత్తం.
అంబా.
నానా, ఈ పశువు మన ఇంట్లో ఎందుకు?
పశువు కాదమ్మా, ప్రొఫెసర్ పశుపతి. ఆయన తలుచుకుంటే ఎంత గొడ్డుమోతు పశువైనా సంవత్సరానికి 3 ఈతలు ఎని ముప్పొద్దులా పాలిస్తుంది. ఆయన కుక్కరో కో అంటే కోడి రోజుకి 8 గుడ్డులు పెడుతుంది. ఆయన సంవత్సరం కాలం మన ఇంట్లో ఉంటే మనం లక్షాధికారులం అయిపోతామమ్మా.
అబ్బా, నీకు చాలా తెలివి ఉందే.
అదే నీకు లేదు తల్లి.